pakistan వాడు అంటే ఎట్లా గుర్తుపడతారు మీరు?
ఇప్పుడు అదే, ఇప్పుడు పెద్ద ఛాలెంజ్ అదే, ఇప్పుడు పెద్ద ఛాలెంజ్ అదే.
ప్రతి ఒక్కరిని చెక్ చేయరు కదా.
ఇప్పుడు అక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారు, మొత్తం pakistan జాతీయులందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలి, మే 1వ తారీఖు డెడ్ లైన్ అని పెట్టారు, కరెక్టే. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరిని ఇప్పుడు ఎలా ఐడెంటిఫై చేయాలి? ఐడెంటిఫై చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. తర్వాత పంపించడం మాట తర్వాత.
అయితే దీనికి కూడా ఒక ఇమ్మిగ్రేషన్ చట్టాలలో ఒక క్లాజ్ ఉంటుందండి. క్లాజ్ ఏంటంటే భారతదేశానికి ఎవరైనా ఫారినర్, ఎనీ ఫారినర్ భారతదేశానికి వచ్చి ఏ ఫలానా వచ్చేటప్పుడే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఎవరి దగ్గర ఉంటున్నారు, ఏ రాష్ట్రము, అడ్రస్, ఫోన్ నెంబరు, అన్ని డీటెయిల్స్ ముందే ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడ పోతున్నారు, ఎందుకు పోతున్నారు కూడా ముందే ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు అమెరికాకి వెళ్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఉంటారు, హోటల్ ఏంటి, రిజర్వేషన్ ఉందా లేదా, ఎన్ని డబ్బులు ఉన్నాయి మీ దగ్గర, ఇవన్నీ అడుగుతారు. అట్లాగే ఇండియాకి వచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ప్రతి రాష్ట్రానికి ఒక ఫారినర్స్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఉంటాడు, FRRO, foreigners regional registration officer ఉంటాడు. ప్రతి ఒక్క విదేశీయుడు భారతదేశానికి వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి వెళ్తాడో అక్కడ ఉన్నటువంటి FRRO పోయి వాళ్ళ అక్కడ సంతకం పెట్టి అక్కడ డీటెయిల్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా ఇచ్చిన డీటెయిల్స్ ను ప్రకారము ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది. ఇవ్వని వాళ్ళ సంగతి మాత్రమే ఇప్పుడు గుజరాత్ లో ఎట్లయితే కాలనీస్ కాలనీస్ ఐడెంటిఫై చేసి వాళ్ళని ఏరివేస్తున్నారు అట్లా ఏరివేయాలి, ఇంకోటి ఏం లేదు.
అవును, గుజరాత్లో జరుగుతోంది చాలా.
గుజరాత్ లో ఇప్పుడు 5,000 మంది ఉన్నారు. అందులో బంగ్లాదేశీలు ఉన్నారు, మయన్మార్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు.
pakistan.
పెద్ద పెద్ద కాలనీస్ ఏర్పాటు చేసుకొని ఉన్నారు. వాళ్ళందరినీ ఏరివేస్తున్నారు. FRRO దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం లోకల్ పోలీసులు వాళ్ళు పోయేసి ఐడెంటిఫై చేసేస్తారు, ఫోన్లు చేసి చెప్పేస్తే వెళ్ళిపోయారు వెళ్ళిపోతారు, డెడ్ లైన్ చూసుకుని వెళ్ళిపోయారు వెళ్ళిపోతారు. అయినా మొండిగా ఇక్కడే వచ్చి ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇవన్నీ తీసుకున్న వాళ్ళను కూడా ఐడెంటిఫై చేస్తున్నారు పోలీసులు. కానీ స్టిల్ ఇంకా స్ట్రిక్ట్ గా చట్టాలు చేసి ఈ మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరిని భారతదేశంలోకి వీసా అడగంగానే పంపించడం, పిలిగ్రిమ్ వీసా, టూరిస్ట్ వీసా, వీటిని కట్టడి చేయాలి. వీటిని ఇంకా ఇంకా స్ట్రిక్ట్ చేయాలి రూల్స్.
కొన్ని ఆశ్చర్యకరంగా కొన్ని మీడియా సంస్థలు ఇవి కన్నీటి గాథలలాగా ప్రసారం చేస్తున్నాయి. ఒకటి రెండు మీడియా సంస్థలు ఇవి మేము 45 రోజుల పర్మిషన్తో వచ్చాము ఇక్కడ ఉండడానికి, 15 రోజుల్లోనే పంపించేస్తున్నారు. ఇందులో కూడా హ్యుమానిటేరియన్ యాంగిల్ తీస్తున్నారు. ఇక్కడ నేషనల్ సెక్యూరిటీ ఇంత ఎమర్జెన్సీ పరిస్థితి, మన దేశం ఏ పరిస్థితిలో ఉంది?
నేషనల్ సెక్యూరిటీ ముందు పర్సనల్ ఇంట్రెస్ట్ అనేది ఏది పనికి రాదు.
ఎస్, అవును.
National security paramount. ఏ సందర్భంలో నేషనల్ సెక్యూరిటీ పారామౌంట్. మానవతా దృక్పథాలు ఇవన్నీ కూడా పక్కకు పెట్టాల్సిందే. ఎందుకంటే దేశం లేకపోతే ఇవన్నీ లేవు. pakistan ISI తీవ్రవాదుల పేరోల్స్ లో ఉన్నటువంటి ఛానల్స్ మాత్రమే ఇటువంటి చిత్రీకరణలు చేస్తున్నాయి. కాశ్మీరీ పండితులు సొంత భూమి నుంచి వాళ్ళ ఆస్తులు వదిలికేసుకొని ప్రాణాలు చేతిలో పట్టుకొని కట్టుబట్టలతో వచ్చినప్పుడు ఈ రోజు ఎవరు చూపించలే. ఈరోజు నేను ఏమంటున్నానంటే, pakistan మీద ప్రేమ ఉండి భారతదేశం ఏమైపోయినా సరే pakistan ముస్లిం మైనారిటీలు పక్క దేశం పైన ప్రేమ చూపించేటువంటి కొంతమంది కల్తీ ఎదవలు ఈరోజు భారతదేశంలో ప్రతి సంస్థల్లో ఉన్నారు. అటువంటి వారి వల్లనే దేశానికి ఈరోజు అసలైన ముప్పు. రేపొద్దున ఇండియాకు pakistan కి యుద్ధం జరిగితే మనం 2.5 వార్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇంతకుముందు ఆర్మీ మేజర్ బిపిన్ రావత్ గారు చెప్పారు.
అవును.
ఎందుకు 2.5 వార్ అంటే దానికి పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయ సహకారాలు అందించే చైనాతోటి ఇంకో యుద్ధం చేస్తే 0.5 వారు మన భారతదేశంలో ఉన్నటువంటి అంతర్గత శత్రువుతో చేయాల్సి ఉంటుంది. ఈ సెక్యులర్ల పేరు మీద ఈ ముస్లిం మైనారిటీలను, ఈ పాకిస్తానీలను సానుభూతి చూపించి నేను పెద్ద సెక్యులర్, నేను పెద్ద సెక్యులర్ అని చెప్పి పోటీ పడుతూ ముందుకొచ్చి నిలబడేటువంటి వ్యక్తులు ఉంటారు చూసినటువంటి, అటువంటి వారి మీద కూడా యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. 1965 ఇండో పాక్ వార్ జరిగినప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆజం ఖాన్ అని చెప్పి ఇంతకుముందు మినిస్టర్ ఉండే. 1965లో ఆజం ఖాన్ ఏం చేసిందంటే ఆయనకు సంబంధించినటువంటి కొంతమందిని జమ చేసుకొని ఆర్మీ పోయేటువంటి రూట్లో పెద్ద పెద్ద గుంతల్లో వేసిండు. ఎందుకు? ఆర్మీ మూవ్మెంట్ కాకుండా, ఆర్మీ బార్డర్ వైపు వెళ్లకుండా. ఇటువంటి వారే ఈ రోజు మనకు అంతర్గత శత్రువులు. ఈరోజు కాశ్మీర్లో కూడా ఇంతకుముందు ఒక ట్విట్టర్లో చూపిస్తున్నారు, ఒక ప్రాంతం గుండా ఆర్మీ వెళ్తుంటే అక్కడ వాళ్ళు అల్లరి చేస్తున్నారు, అట్టెట్లా పోతారు మీ pakistan మీద యుద్ధం చేయడానికి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి భారతీయులు ముస్లింలు కొంతమంది అలా అలా ఆందోళన చేస్తున్నారు.
అవును.
సగం యుద్ధం వీళ్ళతో చేయాలి, రెండు యుద్ధాలు వాళ్ళతో చేయాలి. అందుకే 2.5 అని చెప్పారు బిపిన్ రావత్ గారు.
ఒకటి చైనా, ఇంకోటి pakistan.
అంతర్గత శత్రువులతో కూడా కలిసి యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి భారతీయ పౌరులందరూ కూడా ఆలోచించాలి ఈ విషయం పైన అని నేను చెప్తాను.
కరెక్ట్. ఒకటి చైనా, ఇంకోటి pakistan అయితే బోర్డర్ అవతల ఉన్నటువంటి శత్రువులే ఒక ప్రమాదం అయితే, మరొక ఎత్తు బోర్డర్ యువతల దేశంలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులతో ఫైట్ చేయడం అనేది
బాహ్య అంతర్గత ఇద్దరు శత్రువులను కూడా జయించాల్సి ఉంటుంది
ఎస్, ఇది చాలా పెద్ద ఛాలెంజ్.
యుద్ధం గెలవాలంటే. అది మన భారతదేశం యొక్క దౌర్భాగ్యం. అందుకే చైనాతో మనం పోల్చుకోలేం, చైనా ఇజ్రాయెల్తో పోల్చుకోలేం.
నిజమే, అది ఒప్పుకో.
ఇజ్రాయెల్లో అందరూ యుద్ధం చేస్తారు ఇజ్రాయెల్ తరఫున పలస్తీనా తోటి, కానీ ఇజ్రాయెల్కి చుట్టూ శత్రువులు ఉన్నారు, లోపల శత్రువులు లేరు.
అవును.
కానీ భారతదేశానికి బయట శత్రువులు ఉన్నారు, లోపల కూడా శత్రువులు ఉన్నారు. కాబట్టి భారతదేశం యుద్ధం చేయాలంటే 2.5 వారు చేయాల్సిందే. ఆ 0.5 వారు ఆర్మీ పోలీసులు కాదు, ఇక్కడ ఉన్నట్టు భారతీయులు రెడీ ఉండాలి. అటువంటి సంఘటనలు వచ్చినప్పుడు అందరూ ఐక్యంగా నిలబడి దేశం ముందు కుల మత భాష వర్ణ భేదాలు పక్కకు పెట్టి దేశం ముందు, నేషనల్ సెక్యూరిటీ ముందు అని చెప్పి వాళ్ళు అటువంటిని ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయగలిగితేనే ఈరోజు 2.5 వార్ చేసినప్పటికీ మనం గెలుస్తాం. లేకపోతే బయట శత్రువులతో గెలిచి లోపటి శత్రువులతో ఓడిపోతే లోపల మనకు మిగిలేది ఒక అపజయమే మిగులుతుంది కానీ జయం మిగలదు. కాబట్టి ఈరోజు భారతదేశం యుద్ధానికి పోతే 2.5 వార్ చేయాల్సి ఉంటుంది. ఆ 2.5 war చేయాల్సింది ఈ ఇల్లీగల్ గా వచ్చినటువంటి, ఈ ఇల్లీగల్ నుంచి వచ్చినటువంటి బంగ్లాదేశ్, pakistan, మయన్మార్ నుంచి వచ్చినటువంటి వీళ్ళు సగం అయితే వాళ్ళకి శరణం, వాళ్ళకు ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నటువంటి సంస్థలు, పొలిటికల్ పార్టీలు, శక్తులు, వ్యక్తులు వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఫస్ట్ భారతదేశం వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలి.
Correct, exactly, correct
రెండవది, ఇమిగ్రేషన్ వీసా రూల్స్ని, ఇమిగ్రేషన్ రూల్స్ని మానవతా దృక్పథం కాకుండా దేశభద్రత విషయంలో కూడా ఆలోచించి కొంచెం కఠినతరం చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కరెక్ట్. చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు కరుణాసాగర్ గారు. Thank you very much. మీరు అన్నట్టుగా.